AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. స్నేహితులారా, 12 సంవత్సరాల తర్వాత సద్దాం హుస్సేన్ యొక్క సమాధిని తెరిచినప్పుడు అందులో కనిపించిన అద్భుతమైన దృశ్యం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇరాక్ మాజీ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్ యొక్క సమాధి సంవత్సరాల తర్వాత తెరవబడింది. గత 2 శతాబ్దాలలో ఇస్లాంను వ్యతిరేకించే శక్తులకు వ్యతిరేకంగా పోరాడిన ఇద్దరు ముస్లిం నాయకులు ఉద్భవించారు. వారు ఇస్లాం శత్రువులను నేరుగా సవాలు చేసి వారి అన్ని కుట్రలను విఫలం చేశారు. ఒకరు సుల్తాన్ అబ్దుల్ హమీద్. అతని తెలివితేటలు మరియు ఇస్లాంపై గల దృఢమైన నిబద్ధత కారణంగా ఇస్లాం శత్రువులు అతన్ని అతిపెద్ద ముప్పుగా భావించారు. రెండవ వ్యక్తి ఇరాక్ మాజీ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్. అరబ్ ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన నాయకుడైన సద్దాం హుస్సేన్ను ఒక పథకబద్ధమైన కుట్ర ద్వారా ఉచ్చులో బిగించి ఉరితీశారు. అయితే సుమారు 12 సంవత్సరాల తర్వాత అతని సమాధిని తెరిచినప్పుడు అక్కడ కనిపించిన దృశ్యం ఈ వీడియోలో వివరించబడింది. సుల్తాన్ అబ్దుల్ హమీద్ లాగానే సద్దాం హుస్సేన్ కూడా తన జీవితమంతా ఇస్లాంను వ్యతిరేకించే శక్తులతో పోరాడాడు. కాని సుల్తాన్ అబ్దుల్ హమీద్ లాగానే అతను కూడా తన సొంత ప్రజల ద్రోహం వల్ల శత్రువుల కుట్రకు బలైపోయాడు. 2006 డిసెంబర్ 30న సద్దాం హుస్సేన్ను ఉరితీశారు. అతని ఉరిశిక్షను ఇంటర్నెట్లో ప్రచురించారు. శత్రువులు అన్ని రకాలుగా ప్రయత్నించి సద్దాం హుస్సేన్ను క్షమాపణ చేయమని ఒత్తిడి చేయడానికి శ్రమించారు. కాని చివరి క్షణం వరకు అతను క్షమాపణ చేయలేదు, పశ్చాత్తాపం వ్యక్తం చేయలేదు. తన జీవితం యొక్క చివరి క్షణాలలో అతను షహాదత్ కలిమాను ఉచ్చరించాడు. కాని అతను చివరి మాటలను పూర్తిగా ఉచ్చరించలేకపోయాడు. సద్దాం హుస్సేన్ యొక్క ఉరిశిక్ష తరువాత అతను జన్మించిన తన గ్రామంలో అతని శరీరాన్ని సమాధి చేశారు. అక్కడ ఒక సమాధి కూడా నిర్మించబడింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రతి ఏప్రిల్ 28 సద్దాం హుస్సేన్ యొక్క జన్మదినంతో సంబంధం కలిగిన సమాధి వద్ద పెద్ద జనసమూహం సమావేశమవుతుంది. ఈ రోజున ప్రముఖ వ్యక్తులతో పాటు పాఠశాల విద్యార్థులు కూడా అక్కడికి వస్తారు. మీ జ్ఞాన వృద్ధి కోసం చెప్పాలంటే సద్దాం హుస్సేన్ యొక్క ఈ సమాధి ఎల్లప్పుడూ వివాదాలతో నిండి ఉంది. ఎందుకంటే ఇరాక్లోని చాలామంది ప్రజలు సద్దాం హుస్సేన్ యొక్క శరీరం ఇప్పుడు ఆ సమాధిలో లేదని నమ్ముతారు. అతని శరీరం చాలా కాలం క్రితమే తీసుకెళ్లబడిందని వారు చెబుతున్నారు. ఈ శరీరాన్ని ఎవరు తీసుకున్నారు? ఎలా తీసుకున్నారు? దీని గురించి వివిధ వ్యక్తులు విభిన్న అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఒక వాదన ఏమిటంటే, సద్దాం హుస్సేన్ను సమాధి చేసిన కొన్ని రోజుల తర్వాత ఆనాటి అమెరికా అధ్యక్షుడు జార్జ్ బుష్ ఆదేశాల మేరకు అతని శరీరాన్ని బాగ్దాద్కు తీసుకెళ్లమని ఆదేశించారు.
సమాధిని తెరిచినప్పుడు అక్కడ ఉన్న ముస్లిం, క్రిస్టియన్, యూదు మతస్థులు ఒక అద్భుతమైన దృశ్యాన్ని చూశారు. వారు చూసింది సద్దాం హుస్సేన్ యొక్క ముఖం ఒక జీవించి ఉన్న మనిషిలాగా ప్రకాశిస్తూ అతను గాఢనిద్రలో ఉన్నట్లు కనిపించింది. ఇది అతన్ని సమాధి చేసిన 12 సంవత్సరాల తర్వాత జరిగిన సంఘటన. అయితే కొందరు వాదిస్తున్నారు సద్దాం హుస్సేన్ యొక్క శరీరం అక్కడి నుండి తీసుకెళ్లబడినాది, బాగ్దాద్కు తీసుకెళ్లబడలేదు. బదులుగా అతని సన్నిహితులు దానిని రహస్య స్థలానికి తీసుకెళ్లి సమాధి చేశారు. ఆ స్థలం ఇప్పటివరకు ఎవరికీ కనుగొనబడలేదు. మరికొందరు నమ్మేది సద్దాం హుస్సేన్పై తీవ్ర ద్వేషమున్నవారు సమాధిపై బాంబు దాడి చేసి అతని శరీరాన్ని అదృశ్యం చేశారు. అదే సమయంలో మరికొందరు చెబుతున్నది సద్దాం హుస్సేన్ యొక్క శరీరాన్ని శత్రువులు దొంగిలించలేదు, బదులుగా జోర్డాన్లో నివసించే అతని కుమార్తె హాలా ఒకరోజు తన ప్రైవేట్ విమానంలో రహస్యంగా ఇరాక్కు వచ్చి తన తండ్రి సమాధి నుండి శరీరాన్ని తీసుకుని జోర్డాన్కు తీసుకెళ్లింది అని. ఇవన్నీ వాదనలు మాత్రమే. ఇందులో ఎంత నిజముందో అల్లాహ్కు మాత్రమే తెలుసు. అయినప్పటికీ సద్దాం హుస్సేన్ యొక్క సమాధికి ఏదో ఒక సంఘటన జరిగిందనడంలో సందేహం లేదు. స్నేహితులారా, సద్దాం హుస్సేన్ దృఢమైన విశ్వాసం కలిగిన సరళమైన మనిషి. అతను ఎప్పుడూ మరణానికి భయపడలేదు, నవ్వుతూ మరణాన్ని స్వీకరించాడు. ఈ వీడియో మీకు నచ్చిందని మేము ఆశిస్తున్నాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.